తాజాగా విడుదలైన మద్రాసి సినిమాకి చాలా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. తమిళనాట సూపర్ రెస్పాన్స్ దక్కించుకుంది. 70% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది ఈ సినిమాకి. కొంతకాలంగా ఎదురు దెబ్బలు తగిలినా అగ్రదర్శకుడిగా తన సత్తా ఏంటో మరోసారి నిరూపించారు యాక్షన్ దర్శకుడు ఏఆర్ మురుగదాస్. తమిళ నటుడు శివకార్తికేయన్ హీరోగా నటించిన సైకలాజికల్ యాక్షన్ థ్రిల్లర్ మదరాసి చాలా పాజిటివ్ టాక్ సంపాదించుకుంది సినిమా. చెప్పాలంటే తెలుగు స్టేట్స్లో కంటే తమిళనాట సూపర్ రెస్పాన్స్ సంపాదించుకుంది. సెప్టెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది ఈ సినిమా. బాక్సాఫీస్ దగ్గర రికార్డులు తిరగరాస్తోంది. మంచి పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. 70% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది తమిళనాట. మరి సినిమా వసూళ్లు ఏ విధంగా ఉన్నాయి తొలి రోజు, రెండో రోజు ఆక్యుపెన్సీ ఎలా క్రమంగా వెళ్తుందో చూద్దాం. సాధారణంగా హిందీ సినిమాల మాదిరిగా భారీ ఓపెనింగ్స్ లేకుండా మద్రాసి మొదట నెమ్మదిగా ప్రారంభమైంది. ఉదయం షోలకు ఆక్యుపెన్సీ 45% కనిపించింది. విమర్శకుల నుంచి కూడా ప్రశంసలు వచ్చాయి. ప్రేక్షకుల నుంచి మంచి పాజిటివ్ టాక్ వచ్చింది. రాత్రి షోలకు ఏకంగా 78 నుంచి 80% ఆక్యుపెన్సీ పెరిగింది. సినిమాపై ప్రేక్షకులకున్న నమ్మకాన్ని మరింత పెంచింది ఇది. మురుగదాస్ యొక్క వింటేజ్ గజనీ రోజులు గుర్తు చేసిందంటూ విమర్శకులు కూడా కితాబిచ్చారు. ఇక మురుగదాస్కి మరింత ప్రత్యేకమైనటువంటి విజయంగా చెప్పుకోవాలి ఈ సినిమాని. తొలి రోజే 13 కోట్లకు పైగా వసూలు తీసుకొచ్చి సంచలనం క్రియేట్ చేసింది ఈ సినిమా. శివకార్తికేయన్ కెరీర్లోనే అత్యుత్తమ ఓపెనింగ్స్లో ఒకటిగా నిలిచింది. అదే రోజు విడుదలైన రెండు భారీ బాలీవుడ్ చిత్రాలపై తిరుగులేని విజయాన్ని నమోదు చేసింది ఇది. మద్రాసి విడుదలైన రోజే టైగర్ ష్రాఫ్ నటించిన భారీ యాక్షన్ సినిమా బాగీ 4, అలాగే the Bengal files కూడా థియేటర్లోకి వచ్చాయి. తక్కువ స్క్రీన్లో విడుదలైన మద్రాసి ఏకంగా 13 కోట్లు వసూలు చేసింది. ఆ రెండు సినిమాల కంటే ఎక్కువ వసూలు చేసింది. చెప్పాలంటే బలమైన కథ, అద్భుతమైన స్క్రీన్ ప్లే ఉన్న సినిమాలు ఆ చిత్రాలను ప్రేక్షకులు ఆకట్టుకుంటాయనేది ఈ సినిమా మరోసారి నిరూపించింది. ఇక ఈ సినిమాకి చాలా పాజిటివ్ టాక్ రావడం, రెండో రోజు కూడా దుమ్ము దులుపుతోనే బుకింగ్స్. ఏకంగా తెలుగులో ఈ సినిమాకి యావరేజ్ టాకే వస్తే తమిళనాడులో మాత్రం 70 నుంచి 80% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది రెండో రోజు కూడా. తమిళనాడు రెండో రోజు 18 నుంచి 20 కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. ఇక మురుగదాస్ శివకార్తికేయన్ కాంబోలో వస్తున్న సినిమా కావడం, ప్రమోషన్ కార్యక్రమాలు కూడా భారీ హైప్ని క్రియేట్ చేశాయి. తెలుగు స్టేట్స్లో 10 కోట్లకు పైగా కొనుగోలు చేశారు ఇది. ఆంధ్ర నైజాం మద్రాసి సినిమా లాభాల్లోకి రావాలంటే 11 కోట్ల రూపాయలు. ఇక శివకార్తికేయన్ ప్రేమ కథలే కాదు, సెంటిమెంట్ యాక్షన్ సీన్స్ కూడా అద్భుతంగా చేయగలరని నిరూపించుకున్నారు. అమరన్ చిత్రం బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్ల వర్షం కురిపించింది. ఇక మద్రాసి కూడా సూపర్ పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. ఇక డిజిటల్ రైట్స్, శాటిలైట్ రైట్స్ని పరిశీలిస్తే ఓటీటీ దిగ్గజం అమెజాన్ ప్రైమ్స్ మద్రాసి డిజిటల్ రైట్స్ని భారీ ధరకు దక్కించుకున్నట్టు తెలుస్తోంది. సో రెండో రోజు కూడా 70 నుంచి 80% ఆక్యుపెన్సీతో మద్రాసి సినిమా చాలా పాజిటివ్ టాక్తో వెళ్తోంది.